Hi friends, welcome back to అక్క వంటలు. ఈరోజు మన కిచెన్లో బోటీ కర్రీ చేస్తున్నాను. Mutton కంటే కూడా బోటీ చాలా బాగుంటుందండి. అది తినేవాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నా ఫేవరెట్ కర్రీస్లో బోటీ ఒకటండి. ఇదిగో చూపిస్తున్నాను. క్లీన్ చేసిన బోటీలో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. బాగా కలిపిన దాన్ని స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఇందులో వాటర్ చాలా ఎక్కువ ఉంటుంది. డైరెక్ట్ కర్రీలో వేస్తే వాటర్ ఎక్కువ రిలీజ్ అయిపోతూ ఉంటుంది. అందుకని ముందే బాయిల్ చేసుకుని వాటర్ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత దాన్ని కర్రీ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగో చూపిస్తున్నాను కదా, బాయిల్ చేస్తున్నాను. చూడండి, మాత్రం వాటర్ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మరీ డ్రై అవ్వాల్సిన పని లేదండి. మరీ డ్రై అయిపోతే కర్రీలో గ్రేవీ బాగోదు. ఈ మాత్రం ఉంటే బాగుంటుంది. చూపిస్తున్నాను కదా, బాండి తీసుకొని కావలసినంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. కసూరి మేతి వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. దీనిలోనే టమాటా పేస్ట్ వేస్తున్నాను. టమాటా పేస్ట్ కూడా బాగా వేగిపోవాలి. పేస్ట్లో వేస్తే గ్రేవీ ఉంటుందండి, అందుకని పేస్ట్లో వేస్తున్నాను. టమాటా పేస్ట్ వేగిన తర్వాత కారం వేస్తున్నాను. ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇదిగో ఈ స్టేజ్లో ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న బోటి వాటర్తో సహా వేసేసుకోండి. బాగా కలపండి. సరిపడినంత వాటర్ వేసుకోండి. హై ఫ్లేమ్లో కాసేపు ఉడకనివ్వండి మూత పెట్టి. ఇదిగో మూత తీస్తే ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి. మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టేసేయండి. చూసారు కదా, లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. మనకు కావలసినంత గ్రేవీతో స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఎంకరేజ్ చేయండి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నచ్చితే. నేను కసూరి మెత్తి వేసాను కదా, ఫ్లేవర్ సరిపోద్ది. ఇదిగోనండి, బోటీ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, బోటీలో మామిడికాయ వేసుకోవచ్చు, గోంగూర వేసుకోవచ్చు, ఏం వేసుకున్నా చాలా బాగుంటుందండి.